సుమ్మ యుమీతుకుం, ఎవరైతే మీకు మరణాన్ని ఇవ్వబోతున్నాడో, ఏదో రోజు మనం చనిపోతామన్న విషయం మనకు తెలుసు. మనకు మరణాన్ని ఇచ్చే శక్తి ఎవరికి ఉంది? ఆయనే అల్లాహ్. దేవుడు అంటే రక్షించేవాడు, కాపాడేవాడు అన్న ఆలోచన కలిగి ఉన్నాం, సహాయం చేసేవాడు లేదు, మరణాన్ని ఇచ్చేవాడు కూడా దైవమే, ఆయనే అల్లాహ్. ఆ తర్వాత సుమ్మ యుహీకుం, మీరు చనిపోయిన తర్వాత అలా వదిలివేయడం కాదు, ఏదో ఒక రోజున ప్రళయ దినమున తిరిగి మిమ్మల్ని లేపేవాడు కూడా ఆయనే. అదేమిటి, చనిపోయిన తర్వాత తిరిగి దేవుడు లేపుతాడా? అది ఎలా సాధ్యము అంటే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా దీనికి సమాధానం చెప్తున్నాడు. డెబ్బై ఐదో సూరా నాలుగు ఐదు వాక్యాలలో, మానవుని ఎముకలనేమో జత చేసి తిరిగి లేపలేమని మానవుడు భావిస్తున్నాడా? మేము వేళ్ల కొనలను సైతం సముచితమైన రీతిలో రూపొందించగల సమర్థులమని దేవుడు చెప్తున్నాడు. చూడండి, మానవుడు చనిపోయిన తర్వాత తిరిగి ఎలా లేపుతాడు? ఏ స్థితిలో అయితే మానవుడు చనిపోతున్నాడో అదే స్థితిలో తిరిగి లేపగల సమర్థుడు సృష్టికర్త నుండి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా. ఎలా లేపుతాడు? వ్రేళ్ల కొనలను సైతము సముచితమైన రీతిలో. అంటే మానవుడి యొక్క ఫింగర్ ప్రింట్స్ చూస్తున్నాం. ఈ ప్రపంచంలో ఏ ఇద్దరి మానవుల యొక్క వేలుముద్రలు సమానంగా లేవు. వేలుముద్రలు ఏ విధంగా అయితే ఉన్నాయో చనిపోయే స్థితిలో అదే వేలుముద్రలతో సైతం మిమ్మల్ని తిరిగి లేపగల సమర్థుడు తిరిగి మిమ్మల్ని లేపుతాడు, ఆయనే అల్లాహ్ అన్న విషయము తెలియచేయడం జరిగింది.